హాయ్ అండి, welcome to VijayaRama Kitchen. మేము కారులో శ్రీశైలం టెంపుల్కి బయలుదేరామండి. శ్రీశైలం అడవి చాలా దట్టంగా ఉంటుంది. ఇక్కడ చాలా మూగ జంతువులు నివసిస్తూ ఉంటాయి. మేము కారులో వెళ్తుంటే మా కారంబడి కోతులు పడ్డాయండి. మా వైపు మూండాల్ ప్యాకెట్ ఒకటి విసిరింది. కొండ పైకి ఎక్కగానికి ఫస్ట్ మనకి శివలింగం కనిపిస్తుందండి. తర్వాత మనకి మల్లికార్జున స్వామి విగ్రహాలు కనిపిస్తాయి. చూడండి ఎంత బాగుందో. ఈ ప్లేస్ వచ్చి మనకి టెంపుల్ ఎదురుగా ఉంటుంది. మనం ఇక్కడే టెంకాయలు కొట్టుకొని లోపలికి వెళ్ళాలి. కొందరు లోపలికి తీసుకెళ్ళి లోపల కూడా టెంకాయలు కొడుతుంటారు. కొందరు బయట టెంకాయ కొట్టి ఇక్కడి నుంచే దండం పెట్టుకొని వెళ్తారు. అండి మెయిన్ గుడి, ఇక్కడే స్వామివారు ఉంటారు. మనకి 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా, వాటిల్లో ఒకటి మల్లికార్జున స్వామి గుడి. ఇక్కడికి ఛత్రపతి శివాజీ మహారాజు కూడా వచ్చి 12 రోజుల పాటు పూజలు జరిపించారండి. ఇక్కడ నిత్య అన్నదానం ఉందండి. మనం ఏ టైంలో వెళ్ళినా భోజనం దొరుకుతుంది. ఇక్కడ భోజనం చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా నీట్గా హైజీనిక్గా చేసి పెడుతున్నారు. ఈ మెట్లు వచ్చేసి పాతాళ గంగాకి వెళ్ళే మెట్లండి. ఈ మెట్ల ద్వారా వెళ్తే మనం పాతాళ గంగా చేరుకుంటాము. అక్కడ శ్రీశైలం డ్యాంలో ఉండే నీళ్లు కనిపిస్తాయి. ఈ మెట్ల ద్వారా వెళ్ళడం ఈజీగానే ఉంటుంది, కానీ మళ్ళీ తిరిగి ఎక్కడం చాలా కష్టంగా ఉంటుందండి. వయసు పైపడిన వాళ్ళు ఈ మెట్లు ఎక్కడం చాలా కష్టంగా ఉంటుంది. పాతాళ గంగకి రావడానికి రోప్ మార్గం కూడా ఉందండి. పర్ హెడ్ 100 రూపీస్ ఇస్తే పైనుంచి కిందికి తీసుకొచ్చి మళ్ళీ పైన వదిలిపెడతారు. ఇదేనండి పాతాళ గంగ. ఇక్కడ వచ్చి అందరూ పుణ్యస్నానాలు చేస్తుంటారు. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇక్కడ ఒక చిన్న శివుడి విగ్రహం ఉందండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ స్టీమర్స్ తెప్పలు కూడా ఉన్నాయండి. వెళ్ళాలనుకునే వాళ్ళు అవి ఎక్కి డ్యామ్ అంతా చూడొచ్చు. ఇక్కడ అండి లేడీస్ జెంట్స్ అందరూ కలిసి పుణ్యస్నానాలు చేస్తుంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు నీటిలో మునిగి పుణ్యస్నానాలు చేస్తారండి. మునగలేని వాళ్ళు నీళ్లు చల్లుకున్నా సరిపోతుంది. మేము వెళ్ళినప్పుడు వాటర్ చాలా ఎక్కువగానే ఉన్నాయి. కనిపించేదండి శ్రీశైలం డ్యాము. ఇక్కడి నుంచి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ డ్యామ్ ద్వారా నీటిని స్టోర్ చేసి దిగువ ప్రాంతాల్లో ఉన్న భూములకి రిలీజ్ చేస్తారండి.
పాతాల గంగ చూసుకొని తిరిగి వెనక్కి బయలుదేరామండి.